కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించేందుకు చేపడుతున్న Viksit Bharat Sankalp Yatra Bhadradri Kothagudem జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దుమ్ముగూడెం మండలం లక్ష్మీనగరం మాధవరావుపేట గిరిజన ప్రాంతాల్లో సాగింది. కేంద్ర ప్రభుత్వం అందించే ఎన్నో పథకాలు ప్రత్యేక వాహనంలోని స్క్రీన్ ద్వారా వివిధ శాఖల అధికారులు ప్రజలకు వివరించారు. పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించగా లబ్ధిదారులు ఈ పథకాలతో చేయూత లభిస్తోందని పేర్కొన్నారు.
పైగా తల్లులు.
నా పేరు సునీత, మాది దుమ్ముగూడెం మండలం. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ గురించి మాకు వికాస్ భారత్ వెహికల్ ద్వారా మాకు అన్ని స్క్రీన్ మీద వివరంగా చెప్పడం జరిగింది ఆ పథకాల గురించి.
నా పేరు అమర్నాథ్, నేను ఆటో నడుపుకుంటున్నానండి. దుమ్ముగూడెం మండలం మాది. మోడీ గారు పెట్టిన వికాస్ భారత్లో వెహికల్ వచ్చింది. వారు పెట్టిన ప్రవేశాలన్నీ చాలా బాగున్నాయి. అలాగే మోడీ గారు పెట్టిన ఆయుష్మాన్ భవన్లో కూడా మేము తీసుకున్నాము. అందరి కుటుంబానికి క్షేమం కోరి 5 లక్షల దాకా ఉన్నాయి. అందులో మోడీ గారు పెట్టిన వికాస్ భారత్లో కూడా మేము లెట్రిన్ బాత్రూమ్ కూడా కట్టుకున్నాము.